ప్రస్తుతం దేశం మొత్తం పుష్ప టూ మానియాలో ఉన్నారు. ఈ సినిమా మ్యూజిక్ వింటూ థియేటర్స్ లో పిచ్చి హైప్ లో ఎంజాయ్ చేస్తున్నారు.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి.
మొదటి రోజు సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో థియేటర్స్ కు ప్రేక్షకులు ఎగబడుతున్నారు. ఇందులో ముఖ్యంగా అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటే అతని ఎలివేషన్ సీన్స్ కు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్, పాటలు దద్దరిల్లిపోయేలా ఉన్నాయి. ముఖ్యంగా Pushpa title song, Kissik item song, duet song, feeling song అన్నీ కూడా ఒకదానికి మించి మరొకటి ఉంది.
దెబ్బలు పడతాయి నాట.
ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సినిమా ఫస్ట్ సీన్ నుండి చివరి క్లైమాక్స్ వరకు కూడా ప్రతి ఒక్క ప్రేక్షకుడికి గూస్ బంప్స్ తెప్పించేలా ఉన్నాయంటున్నారు ప్రేక్షకులు. మధ్యలో ఇతర సంగీత దర్శకులు తమన్, అజ్నీష్ లాంటి వారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించిన almost majority performance Devi Sri Prasad background score మాత్రమే వినిపిస్తుందంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే పుష్ప మొదటి భాగానికి సంగీత దర్శకుడిగా devi sriprasad తొలి జాతీయ అవార్డు అందుకున్నారు.
Pushpa.
రెండో భాగానికి కూడా జాతీయ స్థాయిలో మ్యూజిక్ అందించాడని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే ఈ సినిమాకి విడుదల ముందే devi sriprasad కొన్ని విమర్శలు ఎదుర్కొన్నాడు.
టైంకి పాట ఇవ్వలేదు, టైంకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వలేదు, టైంకి ప్రోగ్రామ్ రాలేదు, time
Pushpa two pre release ఈవెంట్లో కూడా తన అసహనాన్ని ఇండైరెక్ట్ గా ప్రదర్శించాడు. దీంతో డిఎస్పీకి అవమానం జరిగిందంటూ కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో తీవ్ర చర్చకు దారితీశాయనే చెప్పాలి. అదేం లేదంటూ చిత్ర నిర్మాతలు కవర్ చేసినా ఎక్కడో ఏదో జరిగి ఉండవచ్చు అనే అనుమానాలు రేకెత్తించాయి.
టైంకి పాట ఇవ్వలేదు, టైంకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వలేదు, టైంకి ప్రోగ్రామ్ రాలేదు, టైం.
ఈ నేపథ్యంలో ఒక ఆంగ్ల పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో devi sriprasad ఇటీవలే ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు.
But I knew that music composer. But it, irrespective of whether I know the music director or no,
Creative field ఉండే వాళ్లకు ప్రతిభతో పాటు నిజాయితీ ఖచ్చితంగా అవసరం. నీ నుంచి వచ్చే ప్రోడక్ట్ నీదని చెప్పుకునేలా ఉండాలి. నువ్వు చేసిన పాట పలానా మూవీలోని పాటను పోలి ఉందని ఎవరైనా అంటే నేను స్ఫూర్తి పొందాను అని చెప్పడం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. నా దృష్టిలో అది కూడా కాపీ కొట్టడమే.
there was another music director who was assigned for that, and they sat for like sittings or two, three sittings, but it was not working.
పక్కోళ్ళ creative కొట్టేయటం క్రియేటివిటీ అనిపించుకోదు. నా కెరీర్ తొలినాళ్లలో కొందరు దర్శక నిర్మాతలు కొన్ని సీడీలు నా ముందు పెట్టి ఇలాంటి పాటలు కావాలని అడిగేవాళ్ళు.
C Ds or song, just listen to them, just reproduce them for us, and just the same thing. I said, no, sir, I'm here to create music. And
నేను క్రియేట్ చేయడానికి ఉన్నా కానీ కాపీ కొట్టడానికి లేను అని వారికి నిర్మోహమాటంగా చెప్పేసేవాడిని. ఇప్పటికీ అదే మాటపై కట్టుబడి ఉన్నా.
the same thing. I said, no, sir, I'm here to create music.
And I'm not here to copy music. And the
కళారంగంలో ఉన్న వాళ్లకు నైతిక విలువలు ఖచ్చితంగా అవసరం. కానీ ప్రస్తుతం అవే చాలా మందిలో లోపిస్తున్నాయని అన్నారు. సాటి కళాకారుల అవకాశాలను లాక్కోవటం, అందుకోసం ఎంతకైనా దిగజారటం ఇప్పుడు పనిపాటైపోయింది.
ethics should be the most important ingredient of a human heart and mind.
అవకాశాల కోసం పనిచేయటం వేరు, ఇతరుల అవకాశాలను లాక్కోవటం కోసం పనిచేయటం వేరు. మొదటిది తప్పు కాదు, రెండోది సరైనది కాదు అంటూ devi sriprasad వివరించాడు.
But it is not right to take away the opportunity of someone else who is with the hopes of doing it.
మరి ఆయన ఎవరిని ఉద్దేశించి అసహనంతో మాటలు అన్నారో తెలియనప్పటికీ ఆయన చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా మారాయి.